బీఆర్ఎస్ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు నల్గొండ జిల్లా శాసనసభ్యులు కంచర్ల భూపాల్రెడ్డి ఆధ్వర్యంలో శనివారం జిల్లా కేంద్రంలోని గడియారం సెంటర్లో చేపట్టిన రైతు దీక్ష కార్యక్రమానికి జడ్పీ చైర్మన్ బండా నరేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. బీఆర్ఎస్ రాష్ట్ర పిలుపు మేరకు నల్గొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్రెడ్డి ఆధ్వర్యంలో శనివారం నల్గొండ జిల్లా కేంద్రంలోని గడియారం సెంటర్లో చేపట్టిన రైతు దీక్ష కార్యక్రమానికి జడ్పీ చైర్మన్ బండా నరేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మొద్దు ప్రభుత్వాన్నినిద్రలేపడానికి రైతుదీక్షలు చేస్తున్నామని, 100 రోజుల congress పాలనలో 200 మంది రైతులు చనిపోయారు. వారి కుటుంబాలను ఏ మంత్రి పరామర్శించడం లేదన్నారు. ఎండిన పంటలను చూడడానికి రావడం లేదని, కరెంటు లేదు, నీళ్లు లేవు, కన్నీళ్లే మిగిలాయని, పంట నష్టపోయిన రైతులకు ఎకరాకు 25,000 పరిహారం చెల్లించాలన్నారు. చనిపోయిన రైతుల కుటుంబాలకు 20 లక్షల పరిహారం చెల్లించాలని, congress నాయకులు రాజకీయాలు చిల్లర మాటలు మాని రైతులను కాపాడాలని, మమ్మల్ని తిట్టండి కానీ రైతులను ఆదుకోండి అన్నారు. రైతులకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకుని 2 లక్షల రైతు రుణమాఫీ, రైతు బంధు 15,000, వడ్లకు మక్కలకు 500 బోనస్, రైతు కూలీలకు 12,000, కౌలు రైతులకు 15,000 ఇస్తామని చెప్పిన హామీల్లో ఏ ఒక్కటి అమలు కాలేదన్నారు. ఈ రైతు దీక్ష కార్యక్రమంలో కనగల్ ఎంపీపీ కరీం పాషా, నల్గొండ మున్సిపల్ మాజీ చైర్మన్ మందడి సైదిరెడ్డి, తిప్పర్తి మాజీ ZPTC Tandu Saidul Goud, municipal floor leader Abhimanyu Srinivas, senior నాయకులు బక్క పిచ్చయ్య, కొండూరి సత్యనారాయణ, బకరం వెంకన్న, కంచనపల్లి రవీందర్రావు, ప్రముఖ కవి గాయకుడు చింతల యాదగిరి, కౌన్సిలర్లు యామా కవితా దయాకర్, మారగోని గణేష్, నల్గొండ పట్టణ పార్టీ అధ్యక్షుడు భువనగిరి దేవేందర్, కనగల్, నల్గొండ తిప్పర్తి మండల పార్టీ అధ్యక్షులు Aithagoni Yadaiah, Depa Venkatareddy, Palreddy Ravinder Reddy, single window chairman Alakuntla Nagaratnam Raju, పట్టణ పార్టీ కార్యదర్శి సందినేని జనార్దన్ రావు తదితరులు పాల్గొన్నారు.
కానీ చాలా రకాలుగా ఇవాళ కేసీఆర్ గారిని గుర్తు పెట్టుకుంటున్నటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తున్నా. మరి అదేవిధంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏ ఒక్కరు కూడా జరగదు. వాళ్ళు ఇచ్చినటువంటి 13 హామీలు ఏవైతున్నా, 6 గ్యారంటీలు 13 ఏవైతున్నా అందులో ఏ ఒక్కటి కూడా కాదు. ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఆ బస్సు కూడా మరి క్యాన్సల్ అయ్యే పరిస్థితి ఉంటుంది. దాంతోపాటు 420 హామీలు అర్థం చేయాల్సిందే. దానికోసం 100 రోజుల కార్యక్రమాన్ని కూడా వెంటనే వారిని మీద మరి అడిగితే కూడా బాగుండదు. 100 రోజులు అయిన తర్వాత వారి వెంట పడాలనుకున్నాం. మరి వారు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ, వారే చెప్పినటువంటి మాట డిసెంబర్ 9. డిసెంబర్ 9 మా అధికారం, మేము మా ప్రభుత్వం వస్తుంది, 2000 కాదు 4000 తీసుకోమన్నాడు.